హాయ్ అండి, అందరికీ నమస్తే. Subha Inti vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పులగము పచ్చి పులుసు తెల్లవాయి కారం చేస్తాండా, బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నానండి. పోదాం పండి వీడియోలోకి. ఇదిగోండి, రైస్ వేసుకుంటుండా కుక్కర్లోకి. రెండు కప్పులు రైస్ వేసుకుంటుండా. ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకున్నా రైసు. ఇప్పుడు పెసరపప్పు బ్యాళ్ళు, పెసర బ్యాళ్ళు ఇవి రెండో పుల్లు వేసుకుంటుండా, రెండు కప్పులు వేసుకుంటుండా. బియ్యం ఎన్ని వేస్తే బ్యాళ్ళు అన్నీ వేస్తే బాగుంటుందండి పులగము. ఇవి కడిగేసి పెట్టేస్తా కుక్కర్లో. ఈ కప్పుతో నా రెండు కప్పులు బ్యాళ్ళు, రెండు కప్పులు బియ్యం వేసుకున్నాను కదండి. ఈ కప్పుతో ఎనిమిది కప్పులు వాటర్ వేసుకున్నానండి. నాలుగు కప్పులకి ఎనిమిది కప్పులు ఇంకా పడతాయి. ఇప్పుడు కుక్కర్లో ఎక్కువ పెట్టినామంటే పొంగిపోతుంది కదా. మళ్ళీ విజిల్ రానిచ్చి కొన్ని మూడు విజిల్ రానిచ్చి తీసేసి మళ్ళీ పోసి వేడి నీళ్ళు పోసి కొన్ని మళ్ళీ ఒకసారి పెట్టినామంటే మెత్తగా వస్తుంది. కొంతమంది రైసు మనము ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటారు. అది అంత బాగా టేస్ట్ ఉండదండి, మాకు అలవాటు లేదు అది. మేము ఇలాగే చేసుకుంటాం ముద్దలాగా. మూడు విజిల్ రానిద్దామండి. ఇప్పుడు ఇంత చింతపండు తీసుకున్నానండి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత. చూడండి, ఇప్పుడు దీన్ని కడిగి వేడి నీళ్ళు వేసి పెడితే తొందరగా నానుకుంటుందండి. పచ్చి పులుసుకి తెల్లవాయి కారానికి మిరపకాయలండి. ఇది ఈరోజే కాదండి, ఇది చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. తెల్లవాయలు తీసుకున్నా, ఇంకా సాల్ట్, తెల్లవాయలు, మిరపకాయలు మిక్సీ పట్టేది ఇదంతా. కొంచెం నెయ్యి వేసి ఏం చేస్తాము. ఇవన్నీ మిరపకాయలు ఏం చేసుకున్నాను ఇలాగా. సాల్ట్ వేసుకుంటాను. వెల్లుల్లిపాయ వలిచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దీంట్లోకి ఏమైనాండి ఇంతేను, మిక్సీ పట్టేసుకొచ్చుకున్నాండి. తెల్లవాయి కారము రెడీ అయింది. ఇప్పుడు బాటిల్లోకి వేసి పెట్టుకుంటానండి. ఇదేమి ఈరోజు ఒక్కటే తినాలనేం లేదు.
వన్ మంత్ వరకు కూడా వస్తుంది. తెల్లవాయలు బాగా వేసుకొని దండిగా వేసుకొని మేము ఇలాగే చేసుకుంటామండి. రాయలసీమలో ఎక్కువ ఇది చేసుకుంటారు. ఈ పులగంలోకి చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. మన పులగానికి కూడా విజిల్ వస్తున్నాయండి. రెడీ అయిందండి తెల్లవాయి కారము. ఈ పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసినానండి. అదే గోళంలోనే ధనియాలండి ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలండి. కరివేపాకు రెండు స్పూన్లంతా ఎండు కరివేపాకు వేసుకున్నానండి. పచ్చిదైనా వేసుకోవచ్చు, వేయించితే డ్రై అవుతుంది కదా. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నానండి. బెల్లం చిన్న ముక్క, అలాగే మిరపకాయలు మనకు కావాల్సినన్ని మనం తినే కారాన్ని బట్టి. చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాము. ఇవి డ్రై రోస్ట్ చేసేసి పెట్టుకున్నాము. ఇవి కొంచెం వేగనిచ్చి జీలకర్ర వేయాలండి. కరివేపాకుగానే వేసేస్తున్నా. ఇవి కానీ వేయించుకున్నానండి, అయిపోయింది. అంతే, గోళం శాకానికే కాలి ఏగుతాయి. కొంచెంసేపు ఇట్లే పెట్టినామంటే స్టవ్ ఆఫ్ చేసినాను. అలాగే ఈ ఫస్ట్ మిక్సీ పట్టేసి దీనిలోకే వేరుశెనగ గుండ్లండి వేయించి పెట్టుకుంటాను నేను స్టాకు. వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక కప్పు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. మిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు దాంట్లోకి చూసుకొని వేసుకుందాం. మళ్ళీ కావాలంటే వేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకొచ్చుకుందామండి. వేరుశెనగ గుండ్లు ఇవి, ఈ బెల్లం ముక్క, ఎల్లుల్లిపాయ కొంచెం వేస్తున్నానండి. మిక్సీ పట్టుకొ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. పచ్చి పులుసు పోపు పెడుతున్నాను. చింతపండు పులుసు పిసికి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చినాను కదా, ఇదంతా దీంట్లోకి వేసేసుకుంటున్నా. దీంట్లోకి మనం కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, తెల్లవాయి వేసినామండి. వేరుశెనగ గుండ్లు పులుసులో మనకు కావాల్సినంత చిక్కగా ఎట్లా కావాలనుకుంటే అట్లా. సాల్ట్ కూడా వేసేసినాం కదా, దాంట్లోకి చూసుకుంటే సరిపోతుంది అయ్యిందా లేదా అని. మనం ఇప్పుడు వాటర్ వేసినాం కదా, ఇప్పుడు ఇంత మట్టుకు ఉండాలండి. మరీ చిక్కగున్నా అంత బాగుండదు, మరీ సల్పనైనా బాగుండదండి. ఇలాగా ఇంట్లోకే కొంచెం ఇంగువ, పసుపు దాంట్లోకి వేద్దామండి. ఇప్పుడు వచ్చి ఇవ్వండి పోపు వేసేస్తాను. కరివేపాకు, జీలకర్ర, మిరపకాయలు, ఆవాలు.
కొంచెం పసుపు అండి, పసుపు వేయలేదు కదా, అట్లే వేస్తే పచ్చి వాసన వస్తుంది. ఇట్లా ఆయిల్లోకి వేసామంటే బాగుంటుంది. అలాగే ఇంగువండి, ఇంగువ కొంచెం ఉంది, పర్లేదు. ఇప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి, చిన్న తరిగేసి పెట్టుకోవాలి. దీనికంతా టేస్ట్ వచ్చేదే ఆనియన్ అండి. పచ్చి పులుసుకి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కొంతమంది కొంచెంసేపు వేడి చేస్తారండి ఈ పచ్చి పులుసుని. మేమైతే చేయమండి, ఇట్లా పోపు పెట్టేసి ఇంకా దించేస్తాను నేను. అయిపోయిందండి పచ్చి పులుసు. ఇదిగోండి పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పులగం చూద్దామండి. పొట్టు బేళ్ళు కదండి, పొట్టు అంతా పైకి వచ్చేసింది ఉడికే తలకే. ఇలాగైంది. మనము కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకున్నాం కదా, ఇలాగొచ్చింది. కొంతమంది ఇలాగే తింటారండి ఇలాగా, మేమైతే అట్లా తినము. ఇట్లంతా ఫ్రెష్ చేసేసి నున్న ఫ్రెష్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇవ్వండి వేడి నీళ్ళు బాగా వేడి చేసుకున్నాను. ఇలాగైతే మనకు సులభంగా అయిపోతుంది. కుక్కరు ఎక్కువ ఎసురు వేసినామంటే కుక్కర్లోంచి బయటకు వచ్చేస్తుంది ఉరక. ఇప్పుడు బాగా వేడి నీళ్ళు చేసుకున్నాం కదా, చాలా గట్టిగా ఉంటే బాగుండదు ఇది. కొంచెం చల్లగా అయితే మళ్ళీ గట్టిగా అవుతుంది బ్యాళ్ళు కదా. ఇదంతా స్టవ్ ఆన్ చేసి పెట్టినానండి. ఇలాగంతా మెదిపేసుకోవాలండి బాగా. ఈ బ్యాళ్ళన్నీ నున్నగైతే టేస్ట్ మంచిగా వస్తుంది పులగము. ఇప్పుడు సరిపోయింది చూడండి, అంత గట్టిగా లేదు. మరీ పొంగలాకట్ల నీళ్ళ కూడా చేయకూడదు మరీను. ఇంత మట్టుకుంటే ఇది ఆవిరి అయిపోయే తలకే బాగుంటుంది ముద్ద. మనం రాయి ముద్ద ఎలా చేసుకుంటామో అలా ఉంటుంది. అదండి, నాకు బ్యాళ్ళన్నీ మ్యాస్ అయిపోయినాయి. బియ్యం వచ్చి మధ్య మధ్యలో కట్ అయింది రైస్. ఇప్పుడు దీన్ని కొంతసేపు ఆవిరి పెట్టాలండి. ఇట్లేను సిమ్లో పెట్టేసి సిమ్లో పెట్టినానండి స్టవ్. ఇలా కొంతసేపు టూ మినిట్స్ అట్లా పెట్టేసినామంటే ఇట్లా ఆవిరికి అంత బిగుసుకుంటుంది. ఇదిగోండి పులగము రెడీ అయిపోయింది. హాట్ బాక్స్కి వేసి పెట్టిన ఇలాగే ఇట్లా పెట్టేసుకున్నాం అనుకో. పచ్చి పులుసు అలాగే తెల్లవాయి కారం మూడు ఫుల్. ఇదిగోండి పొంగలు, తెల్లవాయి కారము, పచ్చి పులుసు, నెయ్యి అండి. నెయ్యి తప్పనిసరి వేసుకోవాలి దీంట్లోకి. ఇదిగోండి పొంగలు, తెల్లవాయి కారము, నెయ్యి, పచ్చి పులుసు సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యము, లాగిచ్చేసేయండి. Subha Inti vantakalu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొంగలు, తెల్లవాయి కారము, నెయ్యి, ఈ పచ్చి పులుసు మీరు కూడా చేసుకొని తిని మాకు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. Thank you అండి.